దేవుని పిల్లలారా, ఇది మీకు తెలుసా?
ఆశించకు సోదరా పాపపు లోకమిది, లోకముతో స్నేహము వైరమే కదా. ఆశించకు సోదరా పాపపు లోకమిది, లోకముతో స్నేహము వైరమే కదా. ప్రేమగల యేసుడు తన ప్రాణము నీయగా, ప్రేమగల యేసుడు తన ప్రాణము నీయగా, నీ హృదయం దేవునికి ఇవ్వలేవా? నీ హృదయం దేవునికి ఇవ్వలేవా? లోపాలను దిద్దుకునే వాక్యమే అర్థమై ఈ చీకటి లోకంలో దీపమే వాక్యము, ఈ చీకటి లోకంలో దీపమే వాక్యము. బురదలో మొలిచిన కలువకు మలినమంటదు ఎప్పటికీ, ఉప్పు నీటిలో చేపకు.